లోబడు మనసు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9 నుండి 11 వరకు. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్నవారిలో గాని, భూమి క్రింద ఉన్నవారిలో గాని ప్రతివాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును, దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 9 నుండి 11 వరకు. మనుషులు యేసుకు చివరిగా చేసిన పని ఏమైనా ఉందంటే అది ఆయన దేహాన్ని పాతిపెట్టడమే. ఆ ఘడియ మొదలు ఇక పని చేసినవాడు దేవుడే. మనుషులు చేయగలిగిన చెడు వారు ఆయనకు చేశారు, కానీ దేవుడు ఆయనను హెచ్చించాడు, ఘనపరిచాడు. మనుషులు ఆయనకు అపహాస్యం చేసే, అపవాదు కలిగించే పేర్లు పెట్టారు, కానీ తండ్రి ఆయనకు మహిమాన్విత నామం అనుగ్రహించాడు. లోబడే మనసు గలవారు తాము పరుల కొరకు జీవించేటప్పుడు త్యాగం, సేవ తప్పక ఉంటాయని ఊహించాలి. కానీ అంతంలో అది మహిమకు దారితీయబోతూ ఉంది. యోసేపు 13 సంవత్సరాలు బాధపడి సేవ చేశాడు, కానీ దేవుడు అతన్ని హెచ్చించి ఐగుప్తుకు రెండవ ఏలికగా చేశాడు. దావీదు కేవలం ఓ యువకుడిగా ఉండగానే అతడు అభిషేకింపబడిన రాజయ్యాడు. కష్టాలు, బాధలతో నిండిన సంవత్సరాలు అతడు అనుభవించాడు, కానీ సరైన సమయంలో దేవుడు అతన్ని ఇశ్రాయేలుకు రాజుగా హెచ్చించాడు. లోబడే మనసుకు కలిగే ఆనందం పరులకు సహాయం చేయడం వల్ల, క్రీస్తు శ్రమలలో పాలివారవడం వల్ల 3వ అధ్యాయం 10వ వచనం మాత్రమే కలగడం కాక, మనం దేవుని మహిమపరుస్తున్నాం అన్న ఎరుక వల్ల కలుగుతుంది. మనం ఈనాడు ఆ మహిమను చూడలేకపోవచ్చు, కానీ యేసు వచ్చి తన నమ్మకమైన సేవకులకు బహుమానాలు ఇచ్చినప్పుడు మనం దాన్ని చూస్తాం. లోతుగా ఆలోచించాల్సిన విషయం, ఎలా మీరు దేవుడు వాగ్దానం చేసిన బహుమానాలపై దృష్టి కేంద్రీకరించి ఉండగలరు? ఎలా మీ సత్క్రియలు గుర్తించబడినప్పుడు నిరాశ చెందకుండా ఉండగలరు? ఆమేన్.